Hello everyone, welcome back to my channel. So ఇవాళ వీడియోలో మనమైతే జపాలి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం గురించి చూస్తున్నాము. ఈ టెంపుల్ అనేది, ఈ జపాలి తీర్థం అనేది ఎక్కడ ఉంది అంటే మనకి తిరుమలలో ఉందన్నమాట. సో తిరుమలలో మనకి చాలా ప్లేసెస్ ఉన్నాయి. లైక్ జపా జపాలి తీర్థము, ఆకాశగంగా, పాప వినాశనము, తర్వాత శ్రీవారి పాదాలు ఇలా ఉన్నాయి కదా. సో ఇలా మనకి చాలా ప్లేసెస్ అనేటివి ఉన్నాయి తిరుమలలో. అందులో ఈ జపాలి తీర్థం అనేది ఒకటి అనమాట. ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్కి వెళ్ళాలి అంటే ఫస్ట్ మనము ఈ స్టెప్స్ అన్నీ ఎక్కాలన్నమాట. ఈ స్టెప్స్ ఆల్మోస్ట్ ఒక three hundred to four hundred ఉంటాయన్నమాట. వన్స్ మనం ఈ స్టెప్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ సో ఈ టెంపుల్ ఉన్న ప్లేస్ అయితే చుట్టూ కూడా చాలా గ్రీనరీగా ఉంటుందన్నమాట. ఎవరైనా తిరుమల వెళ్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ అనేది విజిట్ చేయండి. అలాగే ఈ ప్లేస్కి మనం ఎలా వెళ్ళాలి అంటే కార్స్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ కార్లో వెళ్ళొచ్చు. లేదు అంటే మనకి తిరుమలలో బస్సెస్ అనేటివి ప్రొవైడ్ చేస్తారనమాట. మనం దానికి సెవెంటీ రూపీస్ మనము టికెట్ తీసుకుంటే మనకు సో అందులో మనము ఈ ప్లేసెస్ అన్నీ కవర్ చేయొచ్చు అనమాట. ఆకాశగంగ, పాప వినాశనము, జపాలి తీర్థము, అలాగే శ్రీవారి పాదాలు అన్నీ చూపిస్తారు వాళ్ళే అనమాట. వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి. సో ఈ స్టెప్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి మేమైతే పైకి వెళ్ళిపోయామన్నమాట ఆంజనేయ స్వామి టెంపుల్కి. సో ఇక్కడైతే శ్రీరామ కోనేరు అని చెప్పేసి ఒక కోనేరు కూడా ఉందన్నమాట ఇక్కడ.
ఇది రామభక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
రామభక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
పవిత్రమైన క్షేత్రం ఆ పవన కుమారు.
సో అలా దర్శనం అయిపోయిన తర్వాత దా గుడి వెనకాల మనకి ఇలా పైకి వెళ్తున్నాం అనమాట. ఎందుకు అంటే సీతమ్మ కోనేరు ఉంది అని చెప్పారు. సో దాన్ని చూడ్డానికి మేము ఇలా కొండ అనేది ఎక్కుతున్నాం అనమాట. సో అలా ఎక్కిన తర్వాత ఆ కోనేరు అనేది అసలు బాగాలేదనమాట. వాటర్ అంతా చాలా గలీజ్గా ఉంది. సో జస్ట్ చూడ్డానికి అని చెప్పేసి అలా వెళ్ళాము. మీరు కూడా చూసేయచ్చు ఈ వీడియోలో. అండ్ ఇక్కడైతే ఏదో ఉడతలాగా ఉందన్నమాట, కానీ అది ఉడత అయితే కాదు, ఏదో డిఫరెంట్గా ఉంది. మీరు మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇలాంటివి చాలా ఉన్నాయి ఆ ప్లేసెస్లో అయితే. ఏ చెట్టుకు చూసినా సరే ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. సో కాసేపు అలా దాంతో ఆడుకొని అలా ఇదన్నమాట కోనేరు, సీతమ్మ కోనేరు అని చెప్పేసి. కానీ వాటర్ అయితే అస్సలు బాగాలేవు. అండ్ చుట్టూ కూడా చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, అడవి కాబట్టి సో చాలా మైండ్ అనేది పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో అలా కాసేపు మేము అక్కడ ఉండి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.